నెల్లూరు నగరంలోని మాగుంట లేఅవుట్లో పేర్నాటి చెంచురామారెడ్డి ట్రస్ట్ భవన్లో పేర్నాటి న్యాచురల్స్ ను వైకాపా రాష్ట్ర కార్యదర్శి పేర్నాటి శ్యాంప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రారంభించారు. ఈ సందర్భంగా శ్యాంప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ గో ఆధారిత వ్యవసాయం చేసి పండిస్తున్న పంటలను ప్రాసెస్ చేసి ప్రజలకు అందుబాటులోకి తెచ్చే విధంగా నెల్లూరు కేంద్రంగా పేర్నాటి న్యాచురల్స్ స్టోర్ను ప్రారంభించడం జరిగిందన్నారు. తాము పండించిన నాణ్యతతో కూడిన బియ్యం, పప్పు ధాన్యాలు, పండ్లు, ఆకుకూరలు, కూరగాయలను ఒక నెల్లూరు జిల్లానే కాకుండా తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల ప్రజలకు కూడా అందించేందుకు కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో శ్యాంప్రసాద్ రెడ్డి సతీమణి రాష్ట్ర సీడ్స్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ పేర్నాటి సుస్మితారెడ్డి, శాసన మండలి సభ్యుడు మేరిగా మురళీధర్, నెల్లూరు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు చేవూరు దేవకుమార్ రెడ్డి, వాకాడు వ్యవసాయ మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ కొడవలూరు దామోదర్ రెడ్డి, ఎరటపల్లి మధుసూదన రెడ్డి, కోటమండల మాజీ జడ్పీటీసీ సభ్యులు ఉప్పల ప్రసాద్ గౌడ్, నెల్లూరు, తిరుపతి జిల్లాకు చెందిన ప్రముఖులు, వివిధ పార్టీల నాయకులు పాల్గొన్నారు. Sir close.
Ganapati హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదః ఆనశృణ్వన్నోతిభిః సిద్ధిబుద్ధి సమేత ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాద్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి. ఉపచారిక స్నానం కామో ఇష్టామయో భువః దానమూర్తే దదాతన మహేరణాయ తిష్టతే యోవస్కృతమోర్ధః తస్య భాష విమానః కవిచంద్రాముత్తరేణో హిరణ్యాం హిత్వా మహాగణాధిపతయే నమః. వస్త్రార్థం వస్త్రార్థం పుష్పం సమర్పయామి. గంధద్వారాం పరిమళచందనం సమర్పయామి. ఆదినేత్రకారిణి
కాబట్టి సుమారుగా ఈరోజు ఒక నూట పది నూట పదిహేను రకాలు మనం అందుబాటులో తీసుకురావడం జరిగింది. ఈ సంవత్సరం కొత్త ప్రయోగం చేసాం. పూస బాస్మతి అనే బాస్మతి వెరైటీ ఒకటి వేయడం జరిగింది. చాలా అద్భుతంగా స్మెల్ కానీ టేస్ట్ కానీ ఉన్నాయి. సో వీటన్నిటిని కూడా రాబోయే రోజుల్లో మరింత ఎక్కువ పంట వేసి మనం మ్యాక్సిమం ఎంతవరకు సప్లై చేయగలమో చేసేదానికి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, ఈరోజు నెల్లూరు కేంద్రంగా మా కుటుంబ ఫ్యామిలీ నేమ్ తోటి పేర్నాటి న్యాచురల్స్ అని చెప్పి చెప్పి మేము ఏదైతే గోదారిత వ్యవసాయం చేసి పండిస్తున్నామో, పండించిన పంటని ప్రాసెస్ చేసి వాల్యూ అడిషన్ చేసి ఈరోజు ప్రజలకి అందుబాటులోకి తీసుకొచ్చే విధంగా నెల్లూరు మాగుంట లేఅవుట్లో స్టోర్ని ప్రారంభించుకోవడం జరిగింది. ఇది దాదాపుగా ఇరవై సంవత్సరాలకు పైబడి మేము ఒక్కొక్కటి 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 తెలుసుకుంటూ నేర్చుకుంటూ ఈరోజు ఈ స్థాయికి తీసుకొచ్చి నెల్లూరు జిల్లా ప్రజలకే కాకుండా వీలైనంత ఎక్కువ తెలంగాణ కావచ్చు, కర్ణాటక కావచ్చు, తమిళనాడు కావచ్చు, మనం పండించిన చిరుధాన్యాలు కానీ, ధాన్యాలకు సంబంధించి కానీ, కాయగూరలు కానీ, ఆకుకూరలు కానీ వీటన్నిటిని కూడా నాణ్యతతో కూడి గో ఆధారిత వ్యవసాయం చేస్తూ ప్రజలకి అందుబాటులో తేవాలనే ప్రయత్నంలో భాగమే ఈరోజు ఈ పేర్నాటి న్యాచురల్స్ అనేది. దాని తర్వాత నేను స్టార్ట్ చేస్తాను. మనం వెనకాల ఉండి నడిపించిన వాళ్ళమే కానీ ముందుండి తంటాలు పడ్డాం.
అందరికీ నమస్కారం. ఆ, మేము ఈ ఆర్గానిక్ ఫుడ్ ప్రొడక్షన్ అనేది టూ థౌజండ్ త్రీ పాప పుట్టినప్పటి నుంచి ఒక ఆ, పాపకి మంచి ఫుడ్ ఇవ్వాలా, హార్మోన్ లేని హార్మోన్స్ లేని మిల్క్ ఇవ్వాలా అనే ఉద్దేశంతో స్టార్ట్ చేసింది. అప్పుడే నాకు ఆ, అంటే ఇప్పుడు ఇంత సోషల్ మీడియా ఇది లేదు కాబట్టి న్యూస్ మీ న్యూస్ ఛానల్స్లోనే వల్లే నాకు చాలా అవగాహన వచ్చింది. ఈ హార్మోన్ ఇంజెక్టెడ్ మిల్క్ వల్ల పిల్లలకి ఎర్లీ ప్యూబర్టీ రావటము, ఆ, ఇవన్నీ తెలిసిన తర్వాత ఆవును తీసుకొచ్చి పాప పా- పాప పాల కోసం మిల్క్ ప్రొడక్షన్ స్టార్ట్ చేసాము. తర్వాత తన తన ఫుడ్ హ్యాబిట్స్ మారే కొద్దీ ఒక్కోటి ఒక్కోటి మేము ఆల్రెడీ బేసిక్ అగ్రికల్చర్ ఫ్యామిలీ నుంచి వచ్చాం కాబట్టి ఒక్కొక్క ఒక్కొక్క టైప్ ఆఫ్ క్రాప్స్ ప్రొడ్యూస్ చేసుకోవటము, కిచెన్ గార్డెన్ స్టార్ట్ చేసుకొని ఇంటికి అవసరమైన వెజిటబుల్స్ అవన్నీ పండించుకోవటం. తర్వాత ఆయిల్స్ లో మెయిన్ క్రూడ్ ఆయిల్స్ ఎక్కువ యూజ్ చేస్తారని తెలిసిన తర్వాత వేరుశనగ పంట, నువ్వులు ఇవి మొదలు పెట్టుకున్నాం. ఆ, కొంచెం బాగా వచ్చేటప్పటికి ధైర్యంతో వరి సాగు చేద్దాం అని చెప్పేసి ఊర్లో వరి వరి సాగు చేయటం స్టార్ట్ చేసాం. అట్లా ఒక్కొక్క అవసరానికి ఒక్కొక్క ప్రోడక్ట్ పెంచుకుంటా ఈ రోజు ఇన్ని ప్రోడక్ట్స్ ఫామ్ లో మల్టిపుల్ గా కల్టివేట్ చేయటం స్టార్ట్ అయింది. ఆ, మొత్తం ఆ, పద్దెనిమిది రకాల పండ్ల తోటలు, పండ్లు రకాల పండ్లు పంచు పెంచుతున్నాము. వాటి మధ్యన ఇంటర్నల్ క్రాప్స్ గా పెసరు, మినుము, నల్ల నువ్వులు, తెల్ల నువ్వులు.